ఈరోజు రక్తదాత, నేత్రదాతలకు స్ఫూర్తి ప్రదాత అయినటువంటి పద్మ విభూషణ్, పద్మభూషణ్ డాక్టర్ కొణిదెల శ్రీ మెగాస్టార్ చిరంజీవి గారి ఈ 70వ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు ఖమ్మం జిల్లా ఖమ్మం నగరం మున్నూరు కాపు హాస్టల్ నందు మున్నూరు కాపు సంఘ భవనం నందు మున్నూరు కాపు సంఘం కమిటీ తరపున ఈరోజు జిల్లా కమిటీ తరపున ఈరోజు వారికి జన్మదినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా ఈరోజు జరుపుకున్నాం.
చిరంజీవి గారు 40 సంవత్సరాల నుంచి ఎన్నో కార్యక్రమాలు, స్వచ్ఛంద కార్యక్రమాలు, నేత్రదానం, బ్లడ్ డొనేషన్, ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసి స్వదాగా రాష్ట్రంలో కాకుండా తెలుగు రాష్ట్రాలలో కూడా గర్వదించదగ్గ సినిమా ఫీల్డ్లో ఎంతో నెంబర్ 1 స్థానంలో ఉండి ఈనాడు ఆయన 70వ జన్మదినం సందర్భంగా మేమందరం ఈ పాలు పంచుకోవటం జరిగింది. ఈ సందర్భంగా మేమందరం కూడా ఈ మున్నూరు కాపు సంఘం తరపున చిరంజీవి గారికి గర్వంగా చెప్పుకోవటానికి కూడా ఈ అవకాశం దక్కింది. నిండు నూరేళ్ళు భగవంతుని దయ వల్ల మంచిగా సుఖ సంతోషాలతోని ఆయన స్వచ్ఛంద కార్యక్రమాలు కానీ రాజకీయాలు కానీ ఎన్నో ఒడిదొడుకులు చేసుకుంటూ ఇంకా ఉన్నత పదవులకు పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మున్నూరు కాపు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై
మెగాస్టార్ చిరంజీవి గారి 70వ జన్మదిన సందర్భంగా ఈ రోజున ఖమ్మం జిల్లా మున్నూరు కాపు సంఘం తరఫున ఖమ్మం జిల్లా ప్రముఖ నాయకులందరూ కూడా, మున్నూరు సంఘ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొనడం జరుగుతూ ఉంది. చిరంజీవి గారు గత 40 సంవత్సరాల పైగా ఈ చిత్రసీమ రంగంలో మెగాస్టార్గా వెలుగొందుతున్న సంగతి మనందరికీ తెలుసు. అదే కాకుండా చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ కానివ్వండి, ఐ డొనేషన్ క్యాంపులు కానివ్వండి, ఇలాంటి కార్యక్రమాలలో కూడా మన మున్నూరు కాపు సంఘం నుంచి కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా చిరంజీవి గారు నిండా నూరేళ్ళు ఆరు ఆరోగ్యాలతోటి సుఖశాంతులతోటి వర్ధిల్లాలని మున్నూరు కాపు సంఘం తరఫున వారికి 70వ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
జై చిరంజీవ.
రక్తదాన స్ఫూర్తి ప్రదాత అయినటువంటి పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి 70వ జన్మదిన శుభాకాంక్షలు మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఖమ్మం నగరంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అతను చిరంజీవి గారు ఏదైతే 50 సంవత్సరాల సినీ చరిత్రలో ఎంత పేరు గాయించారో, ప్రజాసేవలో స్వచ్ఛంద కార్యక్రమాలలో అంతకు మించి పేరుని సాధించారు. అది మా మున్నూరు కాపులందరికీ కూడా చాలా సంతోషించదగ్గ విషయం. అతన్ని ఆదర్శంగా తీసుకొని మా మున్నూరు కాపు సోదరులు పెద్దలు అందరం కూడా వారి యొక్క ఆదర్శాలకి అనుగుణంగా రేపు భవిష్యత్తులో సేవా కార్యక్రమాలు కానివ్వండి, స్వచ్ఛంద కార్యక్రమాలు కానీ నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ.